ఈ రోజున మన పీఠంలో ఉన్న 1,08,012 రుద్రాక్షల దర్శనార్థము ఆ ఈశ్వర అనుగ్రహం పొంది శ్రీపాద వెంకట సుబ్రహ్మణ్యం గారు మన రుద్రాక్షలు దర్శించడానికి వచ్చారు. వారి యొక్క భావాన్ని, ఈ ఒక కార్యక్రమం యొక్క విశిష్టతని వారి మాటల ద్వారా విందాము.
మహాలక్ష్మి సమేత చిన్నవెంకటేశ్వర స్వామి వారి పీఠంలో కార్తీక మాస శివరాత్రి సందర్భంగా శ్రీచక్రవాహిని భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారికి 29/11/2024 తేదీన తెల్లవారుజాము 4:30 నుండి 1,08,012 రుద్రాక్షలతో మహా అర్చన జరగబడుతోంది. ఏకముఖి రుద్రాక్ష నుండి ద్వాదశ ముఖాల వరకు ఉండేటువంటి ఈ రుద్రాక్షలతో ఎవరైతే స్వయంగా వచ్చి ఈ అర్చన చేసుకుంటారో వాళ్ళ యొక్క గ్రహ బాధలు, నక్షత్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి.
ఓం.